మనువు. ఒకసారి మనువు నీటి బయట కొట్టుకుంటున్న చేపను చూశాడు. ఆయనకు దానిమీద జాలి కలిగి దానిని తన కమండలములో వేశాడు. కొద్ది రోజుల్లో అది పెద్దదయ్యింది. దానికి కమండలంలో చోటు చాలలేదు. మనువు దానిని ఒక పెద్ద జలాశయంలో వేశాడు. కొన్నాళ్ల తరువాత ఆ జలాశయము కూడా చాలలేదు. ఆయన దానిని ఇంకా పెద్ద జలాశయములో వేశాడు. క్రమముగా అది పెరిగి పెద్దదయ్యింది. దానిని నదిలోనికి తీసుకుని వెళ్ళి వేశాడు. ఆ తరువాత సముద్రములోకి మార్చాడు. తరువాత మహాప్రళయం వచ్చింది. యావత్ ప్రపంచం జలమయమైంది. అప్పుడు ఆ చేప మనువును తన వీపుపై కూర్చొండబెట్టుకున్నది. ఆ విధముగా మనువు రక్షించబడ్డాడు. ప్రళయం అంతమైన తరువాత మనువు తిరిగి ప్రపంచాన్ని సృష్టించాడు.